హాయ్ ఫ్రెండ్స్, జమ్స్ తినడం వల్ల మన యొక్క ఆరోగ్యం పాడవుతుందట. ఒకటి కాదు, రెండు కాదు, జమ్స్ లో ఉండే ఎయిట్ కలర్స్ ఎనిమిది రకాల రోగాలను తెచ్చిపెడతాయి. దీని గురించి ఇప్పుడు డీప్ గా తెలుసుకుందాం. మనం తినే ఈ జమ్స్ యొక్క ప్యాకెట్స్ మీద వాళ్ళు యూజ్ చేసే ఫుడ్ కలర్స్ ని నంబర్స్ రూపంలో ఇండికేట్ చేస్తారు. ఇక్కడ కలర్ వన్ సెవెంటీ వన్ పేరు టైటానియం డయాక్సైడ్. ఇది వైట్ కలర్ లో ఉంటుంది. దీనిని యూరోపియన్ యూనియన్ లో బ్యాన్ చేశారు. ఎందుకంటే దీని వల్ల మన యొక్క డిఎన్ఏ కి ప్రాబ్లం అవుతుందట. Colour number one nought two, దీని పేరు టార్ట్రాజిన్. ఇది ఎల్లో కలర్ లో ఉంటుంది. దీని వల్ల ఆస్తమా అటాక్స్ అలాగే చిన్నపిల్లలు హైపర్ యాక్టివిటీ వంటి సమస్యలు వస్తాయి. దీనిని నార్వే, ఆస్ట్రేలియా దేశాలలో బ్యాన్ చేశారు. కలర్ వన్ థర్టీ త్రీ, దీని పేరు బ్రిలియంట్ బ్లూ ఎఫ్సిఎఫ్. ఇది బ్లూ కలర్ లో ఉండి దీని వల్ల అలర్జిక్ రియాక్షన్స్ వస్తాయి. దీనిని ఫ్రాన్స్, జర్మనీ, స్వీడన్, ఆస్ట్రియా దేశాలలో బ్యాన్ చేశారు. Colour number one twenty four, one twenty seven, one twenty two red colour లో ఉండి దీనిని కోల్ తార్ నుంచి తయారు చేస్తారు. దీని వల్ల చిన్నపిల్లల్లో హైపర్ యాక్టివిటీస్ అలాగే ఆస్తమా అటాక్స్ వస్తాయి. దీనిని యుఎస్ఏ, నార్వే కంట్రీస్ లో బ్యాన్ చేశారు. కలర్ వన్ థర్టీ టూ, దీన్ని నార్వేలో బ్యాన్ చేశారు. కలర్ వన్ టెన్, దీన్ని అమెరికాలో బ్యాన్ చేశారు. వీటిలో దేనిని కూడా మన ఇండియాలో బ్యాన్ చేయలేదు. ఇవి చాలా రోగాలకు కారణమవుతున్నాయి. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఫాలో చేయండి. Thank you.